కూటమి ప్రభుత్వం మీద ఒక స్ట్రాంగ్ పోరాటాన్ని యాంకర్ శ్యామల చేస్తున్నారు అని వైసీపీ నమ్ముతోంది. మరి ప్రజలేమనుకుంటున్నారు? I support Shyamala, I don't support Shyamala అని కామెంట్ చేయండి. లైక్ చేయొద్దు, సబ్స్క్రైబ్ చేయొద్దు వీడియోకి, బట్ ఒక్క కామెంట్ ఇవ్వండి, కొండంత బలం మాకు. ఒక్క 1000 కామెంట్స్ టార్గెట్ పెట్టుకున్నాం. దయచేసి ఒక కామెంట్ ఇచ్చేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. ఆ తర్వాత చెప్తాం మీకు వీడియో మధ్యలో ఏ రకంగా వైఎస్ భారతి ఫోన్ చేశారు ఏంటి అనే కదా. కూటమి ప్రభుత్వం మీద వైసీపీ అధికార ప్రతినిధి శ్యామల ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో విచ్చలవిడిగా దొరుకుతున్న మద్యంతోనే నేరాలు పెరుగుతున్నాయి అన్నారు. కర్నూలు బస్సు ప్రమాదం విషయంలో ఆమె మీడియాతో మాట్లాడారు. కర్నూలు బస్సు ప్రమాదం వెనక కూడా మద్యమే కారణమని, వైఎస్ జగన్ 50 ఏళ్లకు ఒక వాలంటీర్ నియమించారని, కానీ చంద్రబాబు అలా కాకుండా 50 ఏళ్లకు ఒక మద్యం బెల్ట్ షాపును పెట్టారని ఆరోపించారు. ఎవరిది సంక్షేమ పాలనో ఎవరిది సంక్షోభ పాలనో జనానికి తెలిసిందన్నారు. చంద్రబాబు పాలనలో పరిశ్రమలు వస్తాయని, ఉద్యోగాలు వస్తాయని అందరూ భావించారు. తీరా చూస్తే మద్యం తయారీ పరిశ్రమలు వచ్చాయి. జగన్ హయాంలో తెచ్చిన సంస్కరణల్ని క్లోజ్ చేశారు. ఊరూరా మద్యం షాపులు పెట్టారు. ఏ ఊర్లోకి వెళ్ళినా బెల్ట్ షాపుల్లో కల్తీ మద్యం విచ్చలవిడిగా దొరుకుతుంది. మద్యం దందా ఏపీలో వ్యవస్థీకృతమైంది. నేరగాళ్లకు ప్రభుత్వమే మంచి అవకాశం కల్పిస్తోంది. కర్నూలు బస్సు దగ్ధం వెనక విచ్చలవిడిగా జరుగుతున్న మద్యం అమ్మకాలే కారణం. బస్సు ప్రమాదం వెనక కారణాలు ప్రభుత్వం సమాధానం చెప్పాలి. మద్యం వల్లే ప్రమాదం జరిగిందన్నది వాస్తవం కాదా? హైవే పక్కన మద్యం దుకాణాలు ఉన్న సంగతి తెలీదా? లక్ష్మీపురంలో మద్యం బెల్ట్ షాపు సీసీటీవీ ఫుటేజ్ను ఎందుకు బయట పెట్టట్లేదు? ఆ ఊర్లో ఏకంగా 3 బెల్ట్ షాపులు ఉన్న మాట వాస్తవం కదా? QR code ఉందని చెప్పిన ప్రభుత్వం బైకర్ కొనుగోలు చేసినటువంటి మద్యాన్ని స్కాన్ చేశారా? ఏపీలో 1.5 లక్షల మద్యం బెల్ట్ షాపులు ఉన్నాయి. ఈ బస్సు ప్రమాదానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలి. తప్పు చేసినా తప్పించుకోవడం చంద్రబాబుకి అలవాటే. రాష్ట్రంలో మహిళలు, చిన్నారుల మీద జరుగుతున్న అఘాయిత్యాలు కూడా మద్యమే కారణం. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్లు ఈ మద్యం విచ్చలవిడితనం మీద ఎందుకు మాట్లాడట్లేదు? ఆరోగ్యశ్రీ నిలిపేశారు, మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు, కల్తీ ఆహారంతో ఆసుపత్రి పాలవుతున్న విద్యార్థుల గురించి ప్రభుత్వం ఎందుకు మాట్లాడట్లేదు? మద్యం వద్దు, మెడికల్ కాలేజీలే ముద్దని జనం అంటున్నారు. ఈ ప్రభుత్వానికి ప్రజలు తగినటువంటి బుద్ధి చెప్పే సమయం ఆసన్నమైందని యాంకర్ శ్యామల మాట్లాడారు. అయితే వైసీపీ పార్టీ మొన్న ఎన్నికల్లో దారుణ ఓటమి పాలైన తర్వాత విజయసాయిరెడ్డి లాంటి వాళ్ళతో సహా అనేక మంది జగన్ని, వైఎస్ భారతిని, వైసీపీని, సజ్జలు అన్ని మొత్తం పార్టీని వదిలేసి వెళ్ళిపోయారు. కానీ శ్యామల మాత్రం ఎప్పుడూ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్గా నిలబడుతూ ఉంటారు. అందువల్ల వైఎస్ భారతి కానీ వైఎస్ జగన్ కానీ ఆమె ఏదైనా ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ఫోన్ చేసి, అమ్మ నువ్వు చాలా బాగా మాట్లాడు, ఇంకా బెటర్గా అయితే ఇట్లా మాట్లాడు, ఈ విషయాల్లో అయితే మాకు బాగా నచ్చింది అని ఇట్లా ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారని తెలిసింది. సో జగన్ ఉన్నపళంగా ఫోన్ చేసి ఆమె పోరాటాన్ని మెచ్చుకున్నట్టుగా తెలుస్తోంది. అయితే తాడిపత్రిలో కూడా తాడిపత్రి టీడీపీ నేత జేసీ ప్రభాకర్ రెడ్డికి ఎదురు దెబ్బ తగిలిందని, మరో ఏడాది పాటు తాడిపత్రి ఏఎస్పీగా రోహిత్ కుమార్ చౌదరినే కొనసాగించబోతున్నారని, రోహిత్ కుమార్ చౌదరి ట్రైనింగ్ ప్రోగ్రామ్ ప్రభుత్వం రద్దు చేసిందని, నవంబర్ 10 నుంచి 26 దాకా రోహిత్ శిక్షణకి వెళ్లాల్సి ఉంటే దాన్ని రద్దు చేసి మరీ తాడిపత్రిలో ఆయన మళ్ళీ పోస్టింగ్ ఇచ్చారని, కాబట్టి ఇది జేసీ ప్రభాకర్ రెడ్డికి ఒక బిగ్ షాక్ అంటూ కూడా వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. సో ఇంతకీ మీరు శ్యామలను సపోర్ట్ చేస్తారా లేదా? I support Shyamala, I don't support Shyamala, ఈ రెండిట్లో ఒకటి మిస్ అవ్వకుండా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి.